హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే నా 25 సంవత్సరాల వయసులో ఒక్కసారి కూడా నేను ట్రిప్ వెళ్ళలేదనమాట. అది ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఎక్కడ ట్రిప్ వెళ్ళలేదు. కానీ ఫస్ట్ టైం ట్రిప్ వెళ్ళిన నా ఫ్రెండ్స్తో, అందుకే చాలా చాలా హ్యాపీగా ఉన్నా. సో ఇప్పుడు వచ్చిన డిన్నర్ వందే భారత్లో అనమాట. సో వందే భారత్ ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి మా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడు ఎక్కలేదు. ఫస్ట్ టైం వందే భారత్ ఎక్కినాం అందరం ఫ్రెండ్స్ అనమాట. సో అందులో నైట్ డిన్నర్ అయితే వచ్చింది. సో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో అని చెప్పేసి డిన్నర్ అక్కడే ఆర్డర్ పెట్టేసుకున్నాం. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. బట్ కొంచెం కొంచెం పెట్టిరు. మనం తెలంగాణ వాళ్ళం కదబ్బా, కొంచెం ఎక్కువ తింటాం, అది కూడా స్పైసీగా తింటాం. కానీ ఇక్కడ ఏమైంది అని అంటే స్పైసీగా లేదు, చప్పగా ఉంది. చికెన్ అయితే నాకైతే బోన్స్ అంటే ఇష్టం. అసలు మెత్త పీసెస్ అసలు తిననే తినను. కానీ అక్కడ మొత్తం మెత్త పీసెసే, మరి బోన్స్ అసలు పెట్టనే లేదు. మా ఫ్రెండ్స్కైనా వచ్చాయా తీసుకొని తిందామంటే అసలు ఎవ్వరికి బోన్స్ రాలేదు. అదొకటి, మా ఫ్రెండ్స్ అందరు బోన్స్ మాత్రమే తింటారు. దానికి అసలు మెత్త పీసెస్, లెగ్ పీస్, లెగ్ ఒకటి తొడ మెత్త పీస్ ఉంటుంది కదా, అసలు ఎవ్వరు తినరు. కానీ అసలు రాలేదు. చపాతీ మాత్రం టేస్ట్ బాగుంది, బట్ లావుగా ఉంది. జర్నీ కదా, కడుపు నొప్పి లేస్తుంది అని చెప్పేసి మేము తక్కువ తిన్నాం అనమాట. సో అద్దుకొని తినేది పప్పుచారు, బట్ చప్పగా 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 ఉంది. ఇంకా చికెన్ వచ్చేసింది. ట్రైన్ మాత్రం లోపలంగా చూస్తే అసలు పోతుందా లేదా అన్నట్టు పోతుందా లేదా ట్రైన్ అన్నట్టు అనిపిస్తుంది. కానీ 8 అవర్స్లో, జస్ట్ 8 అవర్స్లో మమ్మల్ని అయితే వైజాగ్లో దింపేసింది అనమాట. సో తర్వాత స్నాక్స్ ఆర్డర్ పెట్టుకున్నాం. ఆర్డర్ పెట్టుకున్నాక ఇది ఒకటి వచ్చింది. తిన్నాక, సారీ, డిన్నర్ చేశాక ఇది ఒక పేపర్ అయితే ఇచ్చిండు. సో ఫస్ట్ మా ఫ్రెండ్స్ అందరూ ఇది పేపర్ అని అనుకోలేదు చదవక ముందు. కానీ తర్వాత ఇది టిష్యూ పేపర్ హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి తెలిసిందనమాట. నిజంగా స్మెల్ మాత్రం అద్భుతంగా ఉంది. అసలు నా లైఫ్ పర్ఫ్యూమ్ స్మెల్ అంటే పర్ఫ్యూమ్ నేను వాడను, నాకు అంత తెలియదు. కానీ స్మెల్ అయితే చాలా బాగుంది. తడి తడిగా అది ఫేస్ కూడా క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చల్లగా ఉంది. అంటే వందే భారత్ ట్రైన్ అప్పుడు స్టార్ట్ అయినప్పుడే వెళ్దాం అనేసి మేము అనుకున్నాము. కానీ వీలవ్వలేదు, దేనికైనా టైం రావాలి కదా. సో అప్పుడు అయితే వెళ్ళలేకపోయినా, కానీ ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ అందరూ ట్రిప్ వెళ్దాం వెళ్దాం వెళ్దామని ఒక 1 మంత్ నుంచి ప్లాన్ వేస్తారు అనమాట. సో వెళ్ళడం నాకు కొంచెం ఇంట్రెస్ట్ లేకున్నది. కానీ మా ఫ్రెండ్స్ ఇంకా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళవు, రమ్మంటే రావు అని చెప్పేసి కొంచెం ఫోర్స్ చేసారనమాట. సో వెళ్దామని చెప్పేసి మా ఫ్రెండ్స్ వెంట వెళ్ళిన. సో మీరు కూడా ఒకసారి వెళ్ళండి.